Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక మంచి స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. అది అష్టగుహల రహస్యం. రాయలసీమలో ఉన్న మందారగిరి కొండ. ఈ కొండపై ఎనిమిది గుహలు ఉన్నాయి. ఎవరూ కూడా దగ్గరికి వెళ్ళరు. ఎందుకంటే ఊరి పెద్దలు చెప్పే మాట ఏంటంటే అక్కడ సప్త చిరంజీవుల రహస్యం దాగి ఉందని, అక్కడి గుహల్లోకి వెళ్ళిన వారు తిరిగి రాలేరని చెప్తూ ఉంటారు. ఒకరోజు పురావస్తు శాఖలో పనిచేసే వేద అనే యువతి ఆ ఊరికి వచ్చింది. చిన్ననాటి నుండి ఆమెకు చరిత్ర, పురాణాలు, రహస్యాలంటే చాలా ఇష్టం, చాలా ఇంట్రెస్ట్. ఆమె ఆ గుహల గురించి తెలుసుకోవాలనుకుంది. కానీ ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆమెను చాలా హెచ్చరించారు. అమ్మా, నువ్వు ఆ గుహల్లోకి అడుగు పెట్టొద్దు, అది దేవుళ్ళ రహస్య స్థలం అని. కానీ వేద నవ్వింది. రహస్యం బయట పెట్టడం కోసం కాదు, అది జ్ఞానం గురించి తెలుసుకోవాలని క్యూరి క్యూరియాసిటీతో నేను వెళ్తున్నాను అని చెప్పింది. ఒకరోజు రాత్రి వేద దీపం పట్టుకొని మొదటి గుహలోకి అడుగుపెట్టింది. లోపల గోడలపై పురాతన బ్రహ్మలిపి చెక్కబడి ఉంది. అర్థం కాని గీతలు, కానీ మధ్యలో ఒక శ్లోకం, జ్ఞానాన్ని కోరేవాడికి దారి తెలుస్తుంది అని. ఆ గుహలోకి వెళ్ళినప్పుడు గాలి ఒక్కసారిగా గట్టిగా వీచింది. బయటికి రాగానే ఆ గుహ తలుపులు స్వయంగా మూసుకుపోయాయి. ఇంకా తను అలా చూస్తూ చూస్తూ రెండో గుహ వైపు అడుగులు వేసింది. ఈ గుహ గోడలపై పెద్ద శిల్పాలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క చిరంజీవి ప్రతిమ. అదేనండి సప్త చిరంజీవుల ప్రతిమలు. అశ్వత్థామ కత్తి పట్టుకొని, హనుమంతుడు గదతో, విభీషణ చేతులు ముడుచుకొని, బాలి, పరిగ్రహ, కృపాచార్య, ఇలా మరి సప్త చిరంజీవులు అక్కడ ఉన్నారు. వేద ఆశ్చర్యపోయింది. నిజంగానే ఈ గుహలో చిరంజీవులు ఉన్నాయా? ఆ గుహలకి వీటికి ఏమైనా సంబంధం ఉందా అనే క్యూరియాసిటీ తనలో చాలా పెరిగిపోయింది. అలా వెళ్తూ వెళ్తూ మూడో గుహ దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ ఒక పెద్ద రాతి సింహాసనం ఉంది. దాని మీద ఇలా వ్రాసి ఉంది, ధర్మం లేక అడుగు పెడితే చీకటి శాశ్వతమని. అంటే మనలో ధర్మం లేకుండా అధర్మంతో గనక, ఏదైనా అత్యాశతో గనక మనం వెళ్తూ ఉన్నట్టయితే నీకు చీకటే శాశ్వతమనే అర్థం వచ్చేటువంటి ఒక రాసి ఉంది. ఒక్క క్షణం లోపల చీకటి విరజిమ్మింది. వేద భయపడిపోయింది. చీకటిలో ఒక గొంతు వినిపించింది, ఎందుకొచ్చావు? వేద ధైర్యంగా సమాధానం చెప్పింది, రహస్యాన్ని తెలుసుకోవాలని నేను వచ్చాను, సత్యాన్ని వెలికి తీసుకోవాలని అనుకుంటున్నాను. ఆ గొంతు నెమ్మదిగా మాయమైంది. చీకటి నెమ్మ అలా వేద జాగ్రత్తగా అడుగులు వేస్తూ నాలుగో గుహలోకి వెళ్ళింది. లోపల గోడలన్నీ భారీ అద్దాలతో నిండిపోయి ఉన్నాయి. వేద ఒక్కసారిగా తన ప్రతిబింబం పదుల సంఖ్యలో కనిపించగానే అయోమయానికి గురైంది. అప్పుడు ఒక స్వరం వినిపించింది, నిన్ను నువ్వు గుర్తించలేకపోతే దారిని ఎప్పటికీ గుర్తించలేవు అని. వేద కళ్ళు మూసి తన మనసులో ధైర్యం నింపుకొని ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసింది. మిగిలిన ప్రతిబింబాలన్నీ మటుమాయమైపోయాయి. ఒక్క వేదది మాత్రమే మిగిలింది. ఆమె నిజమైన ప్రతిబింబాన్ని చూసుకుంటూ మెల్లగా ఆ గుహని దాటుతూ వచ్చింది. ఇక అలా మెల్లిమెల్లిగా ఐదో గుహ వైపు అడుగులు వేసింది. ఇది లోపలికి వెళ్ళగానే పూర్తిగా నీటితో నిండి ఉంది. గోడలపై చేపల శిల్పాలు, సముద్రపు అలల శబ్దం వినిపిస్తుంది. వేద తడబడుతూ భయం భయంగా ముందులా అడుగు వేస్తూ ఉంటే ఒక్కసారిగా నీటి మీద ఒక మహాసర్పం యొక్క నీడ కనిపించింది. ఆ సర్పం, లోభం నిన్ను ముంచేస్తుంది, వినయమే నీకు దారినిస్తుంది అని. వేద చేతులు ముడుచుకొని నమస్కరించింది. అదే క్షణం నీరు నెమ్మది నెమ్మదిగా వెనక్కి వెళ్ళిపోయింది. ఒక రహస్య మార్గం బయటపడింది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఆరవ గుహ ఎదురైంది. ఇది అన్ని గుహల్లో భయంకరమైంది. లోపలికి అడుగు పెట్టగానే ఎరుపు కాంతి పొగ, జ్వాలల మధ్య భయంకరమైన శబ్దం వినిపించింది. గోడలపై అశ్వత్థాముని ప్రతిరూపం చెక్కబడి ఉంది. రక్త కళ్ళతో, చేతిలో ఖడ్గంతో అశ్వత్థామ స్వరం వినిపించింది. నేను నిత్య శాపాగ్రస్తుణ్ణి, నా కోపాన్ని ఎదుర్కోవడానికి ఏ మార్గము లేదు అని. కానీ వేద ధైర్యంగా, నేను ధర్మంతో ఉన్నాను, నీ శాపం నీకే, నాకు ధైర్యం ఉంది, నేను కేవలం సత్యాన్వేషిగా సత్యాన్ని వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పింది. అది విని అశ్వత్థామ ప్రతిరూపం మటుమాయమైపోయింది. గుహలోని జ్వాలలు కూడా ఆరిపోయాయి. ఇలా వెళ్తూ వెళ్తూ వేద ఏడో గుహకి చేరుకుంది. ఆ గుహలో వెయ్యి సంవత్సరాల కిందటి ఒక రహస్య యంత్రం ఉంది. అది రాతి చక్రంలా ఉంది. దానిని తిప్పితే గోడలపై నక్షత్రాలు వెలిగాయి. అందులో ఒక చిహ్నం కనిపించింది, అనంత సర్పం. వేద గ్రహించింది, అష్టగుహల తాళం చివరి గుహలో ఉంది అని గ్రహించింది. అలా వెళుతూ వెళుతూ ఆఖరిదైనటువంటి ఎనిమిదవ గుహ దగ్గరికి చేరుకుంది. ఇదే ఇక చివరిది అని అనుకుంది. తలుపుపై అనంత సర్పం చెక్కబడి ఉంది. వేద ముందుగా చదివిన శ్లోకాల అర్థాన్ని కలిపి తలుపు ముందు మంత్రంలా పలికింది. తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. లోపల ఒక ప్రకాశవంతమైన దీపం వెలుగుతుంది. ఆ దీపం పక్కన ఒక అజరాముడి కూర్చున్నాడు. పొడవాటి జుట్టు, కాంతివంతమైన కళ్ళు. ఆయన స్వరం, నాకు శాపం ఉంది, ఈ దీపాన్ని నేను యుగయుగాలు కాపాడాలి. ఈ కాంతి లేనిదే లోకం శాశ్వతమైన చీకటిలో మునిగిపోతుంది అని వినిపించింది. ఇంకా వేద చెప్పింది, నేను మీ మాటల్ని గౌరవిస్తాను. సత్యజ్ఞానం కోసం మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను. నాలో ఎటువంటి దురాశ కానీ అత్యాశ కానీ లేవు అని చెప్పింది. వెంటనే, నీలో కనుక దురాశ ఉంటే నీవు నిత్య చీకటిలో బంధించబడతావు అని చెప్పాడు. వెంటనే వేద నమస్కరించింది. నాకు కావాల్సింది మా జ్ఞానం మాత్రమే ప్రభు అని చెప్పింది. వెంటనే ఆ అజరాముడు చిరునవ్వి నవ్వి ఆశీర్వదించాడు. నీ కళ్ళలో ధర్మం ఉంది, నీ మాటల్లో సత్యం ఉంది. నేను దీన్ని గ్రహించాను కనుక ఈ రహస్యాన్ని నువ్వే కాపాడాలి. ఈ గుహల రహస్యాన్ని నువ్వు ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పకూడదు అని చెప్పాడు.
వెంటనే వేద గ్రామానికి తిరిగి వచ్చింది. ఊరి ప్రజలందరూ అడిగారు, గుహల్లో ఏముంది? నువ్వు ఏం చూసావు? వేద కేవలం ఒక మాటే చెప్పింది. ఆ గుహల రహస్యం భయం కోసం కాదు, అందులో జ్ఞానం ఉంది, దాన్ని మనం ఎల్లవేళలా కాపాడాలి అని. ఆ రోజు నుంచి ఆ గ్రామం ఆ గుహలను భయపడలేదు. వాటిని జ్ఞానానికి ప్రతీకగా పూజించడం, గౌరవించడం ప్రారంభించారు. పురాణాల్లో దాగి ఉంది భయం కాదు, ధైర్యం, సత్యం, జ్ఞానం. ఒక చిన్న దీపం చీకటిని తొలగించినట్లు ఒక ధైర్యమైన అడుగు అనంత జ్ఞానం వైపు తీసుకువెళ్తుంది.